నమస్కారం. Lakshmi Cheppe Kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీపతి లలిత గారు రచించిన పొదరిల్లు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై మూడు ఐదు రెండు వేల ఇరవై ఐదులో మన తెలుగు కథలలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాన్నగారి షష్ఠి పూర్తి చేయటం ఎలానూ కుదరలేదు. ఇంకొక రెండు నెలల్లో ఆయనకు డెబ్భై నిండుతాయి. కనీసం సప్తతి చేద్దాము. మీరందరూ టిక్కెట్లు బుక్ చేసుకుని రండి, అమెరికాలో ఉన్న పెద్ద కొడుకు రాహుల్తో చెప్తోంది మాధవి. చూద్దామమ్మా, మళ్ళీ రోజు ఆఫీసులకు వెళ్తున్నాము. నాకు రమ్యకు సెలవులు దొరకాలి. పిల్లలకు సెలవులు ఉంటాయనుకో. నేను రాజీవ్తో కూడా మాట్లాడి చెప్తాను. నాన్న బాగానే ఉన్నారు కదా, నాకు ఆఫీస్ టైం అవుతోంది అంటూ ఫోన్ పెట్టేశాడు రాహుల్. ఇప్పుడు పిల్లలకి ఉద్యోగాల టెన్షన్ ఎక్కువగా ఉంది మాధవి. వాళ్ళు సెలవులు పెట్టుకొని అందరూ కలిసి రావాలంటే బోలెడు ఖర్చు అవుతుంది. నువ్వు వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతావు? నాకేమన్నా పుట్టినరోజు చేసుకోవడం సరదానా? ఇంకా పుట్టినరోజు ఏమిటి? నెమ్మదిగా విసుక్కున్నాడు కృష్ణమోహన్. మీ పుట్టినరోజు అనేది ఒక వంకండి. పిల్లల్ని చూసి మూడేళ్ళు అవుతోంది. భగవంతుడి దయ వల్ల మన కుటుంబంలో అందరం క్షేమంగా ఉన్నాము. ఒకసారి పిల్లల్ని మనవల్ని కళ్ళ చూసుకుంటే బాగుంటుంది అని నా తాపత్రయం అంది మాధవి. కృష్ణమోహన్ ఉస్మానియా యూనివర్సిటీలో రీడర్గా రిటైర్ అయ్యాడు. ఇద్దరు అబ్బాయిలు మెరికల్లాగా చదువుకుని అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటున్నారు. వాళ్లకు తగ్గవాళ్లే భార్యలు. రాహుల్కి కూతురైతే రాజీవ్కి కొడుకు, ఇద్దరూ ఐదేళ్లలోపే. కృష్ణ పనిచేసేటప్పుడు యూనివర్సిటీకి దగ్గరని నల్లకుంటలో స్థలం కొని ఇల్లు కట్టాడు. మూడు వందల గజాల స్థలం ఉన్న ఆ రోజుల్లో తాహతు లేక రెండు బెడ్రూముల ఇల్లు కట్టాడు. ముందు ఖాళీ స్థలంలో పూల మొక్కలు, మామిడి చెట్లు, జామ చెట్లు, కొన్ని కూరగాయల మొక్కలు వేశారు. దాంతో ఇల్లంతా పూలు, పళ్ళు, కూరలతో కళకళలాడుతూ ఉంటుంది. కూరలోకి వంకాయలు ఒక చేత్తో, కరివేపాకు మిరపకాయలు ఒక చేత్తో తెచ్చి తిరగమాత వేస్తుంది. ఇంటికి ముత్తైదు వస్తే వెనకనున్న తమలపాకు తీగ నుంచి మూడు ఆకులు, మామిడి పండో జామ పండో అరటి పండో కోసి బొట్టు పెడుతుంది. పూలు కొనే సమస్య లేదు. మేడంటే మేడ కాదు, గూడంటే గూడు కాదు, పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాదిరి ఉంటుందా ఇల్లు. పిల్లలు పెద్దవాళ్ళయ్యి పెళ్ళిళ్ళయ్యాక అందరూ ఒకేసారి వస్తే వసతి సరిగ్గా ఉండదు. మేడ మీద రెండు రూములు వేద్దామని మాధవి అంటే, నాకు ఓపిక లేదు, ఎప్పుడో ఒకసారి వచ్చి నాలుగు రోజులుంటారు, ఎల్లకాలం మనం చేయలేము అన్నాడు కృష్ణ. ఈ విషయంలో వాదులాట అవుతూనే ఉంటుంది ఇద్దరికీ. కృష్ణమోహన్ పుట్టినరోజు వారంలోకి వచ్చింది. పిల్లలు ఎలానూ రారు, పోనీ ఊళ్ళో ఉన్న అక్క చెల్లెళ్ళను పిలిచి సత్యనారాయణ వ్రతం చేసుకుందామండి అంది మాధవి. దానికి ఉంది సరే అన్నాడు కృష్ణ.
ఆడపడుచుకు ఫోన్ చేస్తే ఆ రోజు ఇంకొక ఫంక్షన్ ఉంది అంది. తమ్ముడికి ఫోన్ చేస్తే ఊళ్ళో ఉండను ఆ రోజు అన్నాడు. మరిది కూతురు దగ్గరికి వెళ్తున్నాను అన్నాడు. పోనీ అని ఇంటి బ్రహ్మగారికి ఫోన్ చేస్తే ఆ రోజు వేరే గృహప్రవేశం ఉందమ్మా అన్నాడు. మాధవికి చాలా బాధ అనిపించింది, ఏమిటి ఎలా అయ్యింది అని. మరేం పర్వాలేదు, మనం హాయిగా మన రామాలయానికి వెళ్ళి అహోబిల మఠం చూసుకుని వద్దాం అన్నాడు కృష్ణ భార్యను అనునయిస్తూ. ఇద్దరూ కలత నిద్రపోయారు. రాత్రి మూడవుతూ ఉంటే వాకిట్లో కారు ఆగిన శబ్దం, గేటు శబ్దంతో పాటు ఇద్దరు ముగ్గురు గొంతులు వినిపించాయి. కానీ అంత రాత్రిపూట తలుపు తీయడానికి భయమేసి ఇద్దరు నెమ్మదిగా ముందు రూంలోకి వచ్చారు. గేటు తీసుకుని లోపలికొస్తూ అమ్మా నాన్న అన్న గొంతులు వినిపించి తలుపు తీశారు. ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, మనవలు. వీళ్ళని చూస్తూనే సర్ప్రైజ్ అని అరిచారు అందరూ. ఇదేం సర్ప్రైజ్ రా బాబు, దడుచుకున్నాము సంతోషంగా అంది మాధవి మనవళ్ళను దగ్గరకు తీసుకుంటూ కోడళ్లను పలకరిస్తూ. పైకి అనకపోయినా పిల్లలు రావటం లేదని నిరాశపడ్డ కృష్ణకి వీళ్ళందరినీ చూడగానే ఎక్కడ లేని ఉత్సాహం వచ్చింది. ఇక నిద్ర ఎగిరిపోయింది. మాధవి గబగబా ఇడ్లీ పెట్టి కాఫీ చేసిచ్చింది. మనవలిద్దరికీ పాలు కలిపిస్తే తాగి ఇద్దరూ నిద్రపోయారు. మీరు కూడా కాసేపు పడుకోండి అని మాధవి బెడ్రూములు సర్ది చెప్తే, లేదమ్మా మనం పొద్దున్నే ఒక చోటుకి వెళ్ళాలి, మీరు తయారవ్వండి, మేము రెడీ అవుతాం అంటూ లోపలికి వెళ్ళారు పిల్లలు. ఏడు గంటలకల్లా అందరూ ట్యాక్సీల్లో బయలుదేరారు. ఎక్కడికి రా అన్న తల్లిదండ్రుల వైపు చూసి ముసిముసిగా నవ్వుతూ కదిలారు. నల్లగండ్ల అని ట్యాక్సీ వాళ్లతో అంటే అదెక్కడో ఊరు చివర, అక్కడికేమిటి అనుకున్నాడు కృష్ణ. నల్లకుంట నుంచి బయలుదేరిన కార్లు జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ దాటి వెళ్తూ ఉంటే అసలు ఇది హైదరాబాద్ నగరమేనా? ఎప్పుడూ నల్లకుంట, విద్యానగర్ మహా అయితే కోఠి తప్ప కాదల్లేదు. అందరూ అంటూ ఉంటే ఏదో అనుకున్నావు కానీ హైదరాబాదు అమెరికాకి తక్కువ లేదు అనుకున్నారిద్దరూ. ట్యాక్సీ వెళ్ళి పేరు మోసిన సువర్ణ అపార్ట్మెంట్స్ ముందాగింది. అవి ముప్పై అంతస్తులు ఉన్న పది టవర్స్. ఒక్కొక్క అంతస్తులో ఆరు ఫ్లాట్స్. పెద్ద గేటు, సెక్యూరిటీ, లోపల రెండు పక్కల చెట్లు, కార్ పార్కింగ్ అంతా సెల్లార్లో పెట్టారు. అక్కడి నుండి పైకి వెళ్ళాక ఒక పక్క నడకకి ట్రాక్, పిల్లలు ఆడుకోవటానికి పార్కులు, కళకళలాడిపోతోంది. అందులో ఒక టవర్లోకి పదో అంతస్తులోకి తీసుకువెళ్లారు రాహుల్, రాజీవ్. ఇక్కడెవరున్నారు అన్న తండ్రి ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా ముసిముసి నవ్వులతో ముందుకు నడిచారు. అన్నీ కొత్త అపార్ట్మెంట్లే. చివరిగా ఉన్న అపార్ట్మెంట్ దగ్గరకు వెళ్ళి ఆగారు. లోపల పనులు చేస్తున్నట్లు శబ్దాలు వినిపిస్తున్నాయి. బయట లైట్లు పెడుతున్నారు. గుమ్మం దగ్గర కృష్ణమోహన్, మాధవి అని, పక్క ఫ్లాట్ దగ్గర రాజీవ్, రాహుల్ అని పేర్లున్నాయి. ఆశ్చర్యంగా చూస్తున్న తల్లిదండ్రులతో, అమ్మా ఈ రెండు ఫ్లాట్లు నేను అన్నయ్య కొన్నాము. ఒకటి మీకోసం, ఇంకొకటి మేము ఎప్పుడొచ్చినా ఇబ్బంది లేకుండా మా కోసం. మా ఫ్రెండ్స్ అందరూ ఇప్పుడు ఇండియాలో కూడా ఇల్లు ఉండటం అవసరం అంటే తీసుకున్నాము.
ఇక్కడ మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. కింద స్విమ్మింగ్ పూల్, జిమ్, పెద్దవాళ్లకు క్లబ్. ఏ రిపేర్ కావాలన్నా ఫోన్ చేస్తే చాలు, మనుషులు నిమిషాల్లో చేస్తారు. మన నల్లకుంట ఇల్లు పాతబడింది, రిపేర్ చేయించాలంటే మనుషులు దొరకరు. ఏ వస్తువు కావాలన్నా మీరే వెళ్ళి తెచ్చుకోవాల్సి వస్తుంది. మీకు ఇబ్బంది అవుతోందమ్మా. ఇక్కడ చూడండి, మీకోసం సామానంతా అమర్చాము, ఏ ఇబ్బంది ఉండదు. ఏది కావాలన్నా ఒక్క ఫోన్ కాల్తో వచ్చేస్తాయి. మీరు కూర్చున్న చోటు నుంచి అడుగు బయట పెట్టక్కర్లేదు. హుషారుగా చెప్తున్న పిల్లలను చూసి ఇంత డబ్బు ఖర్చు పెట్టుకునే ముందు ఒక్క మాట కూడా చెప్పలేదు, కోట్లల్లో ఖర్చు పెట్టి సర్ప్రైజ్ ఏమిటి అనిపించినా సరేలే, వాళ్ళ డబ్బులు వాళ్ళు ఖర్చు పెట్టుకున్నారు, ఒక ఆస్తి అమర్చుకున్నారు అని ఊరుకున్నారు. ఈలోగా బ్రహ్మగారు కూడా వచ్చారు. మీ పిల్లలు మరీ మరీ చెప్పారండి మీకు చెప్పొద్దని, అందుకే నేను చెప్పలేదు. మీ పుట్టినరోజు నాడే గృహప్రవేశ ముహూర్తం. రెండు ఫ్లాట్స్కి ఒకేసారి అన్నీ తయారుగా ఉన్నాయి. మనకు ఎప్పుడూ చేసే వంట ఆయన్నే మాట్లాడాను అన్నాడాయన. అబ్బో, ఇంత గూడు పుటానీనా, మాకు తెలియకుండా బాగానే నడిపించారు. తల్లి తండ్రి మాటలకు నవ్వుకున్నారు అందరూ. వీళ్ళు ఏమాత్రం ఊహించనంత గొప్పగా జరిగింది కృష్ణమోహన్ పుట్టినరోజు. అందరూ బంధుమిత్రులను పిలిచి అందరికీ మంచి బట్టలు బహుమతులు ఇచ్చారు. వచ్చిన ప్రతి వాళ్ళు వీరి అదృష్టాన్ని రత్నాల్లాంటి పిల్లలున్నారని పొగిడితే భార్యాభర్తలిద్దరూ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బయ్యారు. ఎంత హడావుడిగా వచ్చారో అంత హడావుడిగా వెళ్ళిపోయారు పిల్లలు. మీ వీలును బట్టి ఇక్కడికి వచ్చి ఉండండి, మీ బట్టలు మీకు అవసరమైనవి చిన్న చిన్న వస్తువులు తప్ప ఏమీ తెచ్చుకునే పని లేదు అని చెప్పారు. ఒక వారం ఇక్కడుండి నల్లకుంట ఇంటికి వెళ్లారు మాధవి, కృష్ణ అన్నీ సర్దుకుని ఫ్లాటుకు రావటానికి. ఈ ఫ్లాట్ నుంచి వెళ్ళి నల్లకుంట ఇల్లు చూస్తే మాధవి కళ్లకు రాజును చూసిన కళ్లతో అన్నట్లుగా వేలా తేలా పోయింది ఇల్లు. ఎప్పుడెప్పుడు ఫ్లాటుకు వెళ్ళి అక్కడ రాజభోగాలు అనుభవిద్దామా అన్నట్లు తొందరపడింది. కృష్ణ మాత్రం అక్కడంతా కొత్త, ఈ వయసులో మనం కొత్త స్నేహితులను చేసుకోలేము. ఇక్కడ పిలిస్తే పలకటానికి చుట్టుపక్కల అందరూ ఉన్నారు. వీళ్ళందరూ మనకు ముప్పై ఏళ్ల నుంచి తెలుసు, ఇక్కడే ఉందాం మాధవి అన్నాడు. అది మాధవికి అస్సలు రుచించలేదు. ఇంట్లో పనిచేసే నరసమ్మ కూడా అంతే, దాదాపు ఇరవై ఏళ్ల నుంచి చేస్తోంది. పని పోతుందని భయపడితే మాధవి చెప్పింది, నరసమ్మ నువ్వు రోజు వచ్చి వాకిలు ఊడ్చి చెట్లకు నీళ్లు పెట్టు, రెండు మూడు రోజులకు ఒకసారి ఇల్లు చిమ్మి తుడిచెయ్యి, మేము వారం పది రోజులకు ఒకసారి వస్తాము, నీ జీతం నీకు మామూలుగా ఇస్తాను, ఇంకో ఇల్లు మాట్లాడుకోకు అంది. నరసమ్మ అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. అవసరమైన సామాన్లతో అపార్ట్మెంట్కి వెళ్లారు ఇద్దరు. కోడళ్ళు వెళ్లే ముందే పనికి అమ్మాయిని మాట్లాడారు. ఆంటీ ఎప్పుడొచ్చారు అనుకుంటూ వచ్చింది ఆ అమ్మాయి. గిన్నెలు బట్టలు అన్నీ మిషన్లలో వేసేది. వారానికి ఒకరోజు సెలవు. రాగానే ఊపిరాడకుండా పనులు చేసి వెళ్ళేది. మాధవికి నల్లకుంటలో నరసమ్మ నెమ్మదిగా ఒక్కో కబురు చెప్తూ పనిచేసేది. ఈ అమ్మాయితో మాట్లాడినట్టే ఉండేది కాదు. ఏమన్నా కబుర్లు చెప్దామంటే అమ్మా, చిట్టీలు కట్టాలంటే నాలుగేళ్లలో పని చెయ్యాలి, కబుర్లు చెప్తే డబ్బులు రావుగా అనేది. నిజమేగా అనుకుంది మాధవి. కృష్ణకి నల్లకుంటలో మాటి మాటికి బయటికి వెళ్ళటం అలవాటు. ఇప్పుడు ప్రతిసారి పది అంతస్తులు లిఫ్టులో దిగి వెళ్ళినా కింద ఎవరికి వాళ్ళు ఒక నవ్వు నవ్వటం తప్ప పలకరించేవారు లేరు. కృష్ణ కూడా కొత్త వాళ్ళతో పరిచయం చేసుకోవటానికి అంత త్వరగా ముందుకు రాడు. మొహమాటం అతనికి. క్లబ్బులో క్యారమ్స్, కార్డ్స్ ఆడటం అతనికి రావు. మాధవికి ఇక్కడ ఆడవాళ్ల పూజ గ్రూపుతో పరిచయం అయింది. ప్రతిరోజు ఒక దేవుడి పూజ, స్తోత్రాలు చదవటం, ప్రసాదాలు, తాంబూలాలు, తర్వాత కాసేపు కబుర్లు. ఈ గ్రూపులో చాలా మటుకు ఇంటి పట్టున ఉండే ఆడవాళ్లే. రోజుకొక చీర, కొత్త నగలు దిగేసుకుని పెళ్లికి వెళ్తున్నట్టుగా వస్తున్నారు అందరూ. మాధవి కూడా పట్టు చీరలు, జరీ చీరలు దుమ్ము దులిపి కడుతోంది. కొద్దిగా వయసులో పెద్దది, పూజల గురించి తెలిసింది అని తనకందరూ గౌరవం ఇస్తున్నారు. ప్రసాదాలు రోజుకు ఒకళ్ళు తెచ్చినా ప్రతిసారి ఒకటే రుచిగా ఉంటుంది. అదెలా కుదురుతోంది అన్న మాధవికి ప్రసాదాలు తయారు చేయడానికి ఇక్కడ ఒక ఆవిడ ఉందని, ఆవిడకి ఆర్డర్ ఇస్తే చేస్తుందని, అదే పని ప్రతి పండగకి చేస్తారని చెప్పారు. అయ్యో, ప్రసాదాలు ఆర్డర్ ఇవ్వటం ఏమిటి? బొగ్గలు నొక్కుకుంది మాధవి. వరలక్ష్మి వ్రతం వచ్చింది. కోడళ్ళిద్దరూ పూజ ఘనంగా చేయమని, వచ్చిన వాళ్లకు తాంబూలంలో ఏదైనా బహుమతి పెట్టమని గట్టిగా చెప్పారు. ఈసారి నల్లకుంట ఇంట్లో కాకుండా ఇక్కడ చేసుకోవాలంటే కొద్దిగా తటపటాయించింది మాధవి. ఇన్నేళ్ల నుంచి అమ్మవారిని పెట్టి పూజ చేసి చుట్టుపక్కల అందరికీ తాంబూలాలిచ్చి ఎంతో ఆనందపడేది. ఇంట్లో పూసిన పూలే బోలెడయ్యేవి. అవే మాలలు కట్టి పటాలకు వేసేది. పూజకి అవే వాడేది. కొబ్బరికాయలు, తమలపాకులు, పళ్ళు అన్నీ ఇంట్లోవే. పక్క వాళ్ళకి, ఎదురు వాళ్ళకి తన ఇంట్లో చేసిన పులిహోర, బూరెలు, గారెలు ఇస్తే వాళ్ళిచ్చే బొబ్బట్లు, ఆవడలు తిని బాగున్నాయని సంతోషపడేవాళ్ళు. ఇక్కడ ఎవరు ఏదిచ్చినా ఒకటే రుచి, ఎందుకంటే అన్నీ ఒక్కావిడే చేస్తుంది కదా. మర్నాడు పూజ కోసం కిందకు వెళ్ళి పూలు, పళ్ళు, తమలపాకులు ఇలా కావలసినవన్నీ కొని తెచ్చుకుంది. మామిడాకులు కొనాలంటే బాధేసింది. నల్లకుంటలో తమ చెట్టువే ఎంతోమంది కోసుకెళ్లేవారు. తాంబూలాల్లో ఇవ్వటానికి పిల్లలు పంపిన డబ్బులతో చిన్న వెండి వస్తువులు, జాకెట్ గుడ్డలు కొంది. ఉదయం తను మామూలుగా ఎలా చేస్తుందో పూజ అలానే చేసి రవ్వలడ్లు, గారెలు, బూరెలు, పులిహోర ఎక్కువగానే చేసింది ఎవరైనా వస్తే పెట్టడానికి. సాయంత్రంలోగా అందరూ ఫోన్ చేసి వాళ్ళ వాళ్ళ ఇళ్లకు రమ్మన్నారు. అందరిళ్ళకి వెళ్తే తమ ఇంటికి వచ్చిన వాళ్ళకు ఎలా అనుకుంది మాధవి. వాళ్లే ఒక టైం టేబుల్ పంపారు. వరుసగా అందరూ ఎవరింటికి ఏ టైంకి వెళ్ళాలి అని. దాని ప్రకారం అందరూ ఒకేసారి ఒక్కో ఇంటికి వెళ్ళి తాంబూలం తీసుకుని వేరే ఇంటికి వెళ్ళాలి. ఇది కూడా బాగానే ఉంది అనుకుంది మాధవి.
అలా స్లాట్ ప్రకారం మొదటి ఇంటికి వెళ్ళారు. అంతా పేపర్లు పూలతో చిన్న సైజు పెళ్లికి చేసినట్లు ఇల్లు అలంకరించారు. లోపలికి వెళ్ళాక ఆ ఇల్లాలు అప్పుడే పార్లర్ నుంచి జడ వేయించుకుని చీర కట్టించుకుని వచ్చిందని తెలిసింది. అక్కడ బల్ల మీద పేపర్ ప్లేట్లు, ప్లాస్టిక్ కాగితం సీల్ చేసి ఉన్నాయి. ఒక్కో ప్లేట్లో కారాలు స్వీట్లు పెట్టున్నాయి. అక్కడే పసుపు కుంకుమ పెట్టున్నాయి. ఒక్కొక్కరు వచ్చి కనిపించి కనిపించనట్లు బొట్టు పెట్టుకుని వచ్చారు. అమ్మవారికి ఈవిడ నగలు, కొత్త పట్టు చీర కట్టి ఇల్లంతా లైట్లు పెట్టి స్టీరియోలో స్తోత్రాలు పెట్టారు. మాధవికి అంతా గందరగోళంగా అనిపించింది. పండు తాంబూలం కూడా కవర్లో పెట్టి సీల్ చేసి ఒక పెద్ద బ్యాగ్ ఇచ్చారు. ఇంత బ్యాగ్ ఎందుకు అన్న మాధవితో, అందరిళ్లలో తాంబూలం వేసుకోవాలి కదా, అందుకే మొదటి వాళ్ళు ఇలా బ్యాగ్ ఇస్తారు చెప్పింది ఒక ఆవిడ. ఇలా ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించిన స్వీట్లు, తాంబూలాలు, గిఫ్ట్గా ఇచ్చిన గాజు బౌల్సు, ప్లాస్టిక్ డబ్బాలు పట్టుకుని ఆఖరిగా మాధవి ఇంటికి చేరారు. అక్కడ మాధవి తన పద్ధతిలో అందరికీ ముఖాన బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసి అందరూ అమ్మవారు అనుకుని కాళ్లకు దండం పెట్టి తాంబూలం చేతికిస్తే అందరికీ చిత్రంగా అనిపించింది. అందరికీ స్టీల్ ప్లేట్లో వేసిన అరిటాకుల్లో కొద్దిగా పులిహోర, రవ్వలడ్డు, గారె బూరె వేసిస్తే ముందు మొహమాటానికి వద్దన్నా అన్ని ఇళ్ళు తిరిగి ఆకలేసింది కాబోలు తిని, అబ్బా ఎంత బాగున్నాయంటే, ఈసారి మేము కూడా ఇక్కడే ఆర్డర్ ఇస్తాము, మీరెవరికి ఆర్డర్ ఇచ్చారో ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడిగారు. అవన్నీ నేనే చేశాను అన్న మాధవిని చూసి నోరెళ్లబెట్టారు అందరూ. శ్రావణ మాసం ఇంట్లో అమ్మవారిని పెట్టుకోకుండా ఉండటానికి మనసు రాక మాధవి పైవారం పూజ అక్కడ చేసుకోవాలని ఆదివారమే నల్లకుంటకు వెళ్ళింది. వాకిట్లో నరసమ్మ పెట్టిన ముగ్గు, ఇంట్లో పూలతో నిండిన మొక్కలు, పళ్ల చెట్లు చూడగానే మాధవికి ప్రాణం లేచొచ్చినట్లయింది. కాఫీ తాగంగానే బయటికి వెళ్ళిన కృష్ణ మధ్యాహ్నం భోజనం టైం వరకు స్నేహితుల దగ్గరకు వెళ్ళి కబుర్లు చెప్తూనే ఉన్నాడు. పక్క వాళ్ళు, ఎదురు వాళ్ళు. శుక్రవారం నాడు మాధవిని ఎలా మిస్ అయ్యామో చెప్తూ ఉంటే మాధవి కళ్ళు చెమర్చాయి. ఒకళ్ళు టిఫిన్ పంపితే ఇంకొకళ్ళు కూరలు పచ్చళ్ళు పంపారు. ఆ పలకరింపులో ఆప్యాయత, అనురాగం గమనించిన మాధవి మనసు భారమైంది. ఇంత మంచి ఇరుగు పొరుగు వదిలేశామా అని బాధేసింది. కృష్ణమోహన్లో కూడా అక్కడ లేని ఉత్సాహం కనిపించింది. ఆపకుండా స్నేహితుల కబుర్లు చెప్తున్న కృష్ణమోహన్లోకి ఆనందంగా చూస్తున్న మాధవిని చూసి, ఏమిటి నా మొహంలోకి అలా చూస్తున్నావు నవ్వుతూ అడిగాడు. ఈ హుషారంతా అక్కడ ఏమైందా అని చూస్తున్నాను అంది మాధవి. ఏమో మాధవి, అక్కడ అన్ని సుఖాలు ఉన్నాయి కాదనను, కానీ అదేమిటో ఒక ఫైవ్ స్టార్ హోటల్లా ఉంది నాకు. అన్ని పనులు ఇంటి నుంచి చేసుకోవచ్చు నిజమే, కానీ మనకు బయటికి వెళ్ళకపోతే కాలక్షేపం ఏది? ఉద్యోగాలు చేస్తూ బయటికి వెళ్ళలేని వాళ్లకు అది నిజంగా మంచి స్థలం. వాళ్ళ సమయం వృధా అవ్వకుండా ఇంటి నుంచి అన్నీ చేసుకుంటారు, ఫోన్తో అన్నీ తెప్పించుకుంటారు. కానీ రోజులో ఉన్న సమయం ఎలా గడపాలో తెలియని మనలాంటి వాళ్లకు కాదు.
డబ్బుంటే అన్ని సుఖాలు ఉంటాయి, కానీ మనతో ఈ కబుర్లు చెప్పే తీరిక ఓపిక అక్కడి వాళ్లకు ఉండదు. వాళ్లకు తగ్గ పనులు అభిరుచులు వాళ్ళకున్నాయి. ఈ వయసులో మనకు కావలసింది మనమేమిటో తెలిసి మనతో గడిపేవారు. మార్పు కోసం ఎప్పుడైనా వెళ్ళి నాలుగు రోజులు ఉండగలం, కానీ నా వరకు నేను మొత్తం అక్కడ ఉండలేను మాధవి అన్నాడు కృష్ణ. నిజమేనండి, నాకు అక్కడ కాలక్షేపం ఉంది కానీ ఇలాగ ఫ్రీగా లేదు. ఆ ఇళ్ళు వయసులో ఉన్న పిల్లలకు బాగుంటాయి. వాళ్లకు ఇల్లే ఆఫీసు. ఉద్యోగాల హడావుడిలో బయటకు వెళ్ళి అన్నీ కొనుక్కునే సమయం ఉండదు. ఏ వస్తువు కావాలన్నా బయటికి వెళ్లకుండా అన్నీ దొరుకుతాయి. ఒక్క ఫోన్ చేస్తే ఇంటికి వస్తాయి. మనకి ఒక కూరైనా ఒక సరుకైనా బయటికి వెళ్ళి తెచ్చుకుంటే అదొక తృప్తి, కాలక్షేపం. అక్కడ పిల్లలు ఆడుకోవటానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళు బయటకు వెళ్తారు అనే భయం ఉండదు. మనకి ఇంట్లోనే ఉంటే తోచదు. కాసేపు ఒక గుడి అనో పార్కులో వాకింగ్ అనో బయటికి వెళ్తాం, మన కష్ట సుఖాలు పంచుకుంటాం. అది మనకు తప్పుగా అనిపించదు. ఎందుకంటే మన కుటుంబ నేపథ్యం, మన పిల్లలు ముప్పై ఏళ్లుగా ఇక్కడ వాళ్ళకు తెలుసు. మన ఈ పొదరిల్లే మన వానప్రస్థం. మధ్య మధ్యలో ఫ్లాట్కి వెళ్ళి అక్కడ సరదా జీవితం కూడా అనుభవిద్దాం. పిల్లలు వచ్చినప్పుడు వాళ్లతో అక్కడ ఇక్కడ కూడా గడపచ్చు. ఆ సంగతి పిల్లలకు నెమ్మదిగా వాళ్ళు బాధపడకుండా చెప్దాము అని మాధవి అంటూ ఉంటే కృష్ణ సంతోషంగా, అందుకే మాధవి నిన్ను మనసెరిగిన నెచ్చలి అనేది నవ్వుతూ అన్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.